నేను అనుకుంటానైతే ఇంకా చాలా రోజులు పట్టదు, చాలా రోజులు పట్టదు, ఇంకా కొన్ని రోజులే పట్టదు, కొన్ని సంవత్సరాలు, విత్ కొన్ని సంవత్సరాల్లోనే ఈ ప్రపంచం అంతటానికి కూడా ఇద్దరే దేవుళ్ళు ఉంటారు, ఇద్దరే ఉంటారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు లెక్కలేదు, కానీ ఇద్దరే ఉంటారు. ఇప్పటికే చాలా అయిపోయింది, ఇద్దరు ఉంటారు. ఎవరు? అగరు నిజమైన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. రెండోది ఎవరు? డబ్బు. డబ్బు అంతే, ఇంకేముండదు. నేను చెప్పిన మాటలు కాదు ఇవి, దేవుడు చెప్పాడు, యేసయ్య చెప్పాడు. ప్రతి భూమి మీద ఉన్న మనుషులకు అందరికీ కూడా ఇద్దరు యజమానులు ఉంటారు అని చెప్పాడు. రెండు చూద్దాం దేవుని యొక్క వాక్యంలో, మత్తయి సువార్త ఆరో అధ్యాయం, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో యేసయ్య ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మానవులకు అందరికీ కూడా ఇద్దరు యజమానులే ఉంటారు, ఇద్దరు యజమానులే ఉంటారు. ఇరవై నాలుగో వచనం చూడండి, ఆరు ఇరవై నాలుగు. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు, అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. దేవుడు చాలా క్లియర్గా చెప్పాడు, దేవునికిని దేవునికిని సిరికిని. సిరి అంటే ఏంది? డబ్బు. సో దేవుడు డబ్బు, దేవుడు డబ్బు, దేవుడు డబ్బు, అంతే. అర్థమైందా? గుడికి పోయినా ఎందుకు పోయేది? పాపం అంత దూరం పోతారు. అర్థమైందా? నీ ఉండిలో ఎంత వేసినా నాకెంత ఇస్తావు అని. కొన్ని నెలలు పోతుందేమో, సంవత్సరాలు పోతుందేమో నాకు తెలియదు, కానీ people will talk only in terms of money, that's all. అంటే నేను కష్టపడితే ఎంత ఇస్తావు, నేను వస్తే ఎంత ఇస్తావు, నువ్వు వస్తే నాకు ఎంత ఇస్తావు, నేను చేస్తే ఎంత ఇస్తావు, గుడికి వస్తే ఎంత ఇస్తావు. ఏ పని చేసినా ఏమి చేసినా డబ్బు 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 డబ్బే, వేరేం లేదు. ఆయనకి ఫ్యామిలీతో పని లేదు, పిల్లలతో పని లేదు, లేదు దేంతో పని లేదు. నాకేం కావాలి చెప్పండి? డబ్బు కావాలి, డబ్బు కావాలంతే. నువ్వు డబ్బు మనిషి అయి ఉండాలా, లేకపోతే దేవుని మనిషి అయి ఉండాలా? నేను డబ్బు మనిషిని దేవుని మనిషిని రెండు అవుతానంటే కుదరదు. భూమి మీద ఇలాంటి పరిస్థితి ఒక దినం రాబోతా ఉంది, వెరీ షార్ట్ పీరియడ్లో రాబోతూ ఉంటుంది. ఇప్పటికే చాలామందికి వచ్చింది, చాలామందికి వచ్చింది. దేవుని మందిరములో ఉండే వాళ్ళకు కూడా చాలామంది విశ్వాసులనే వాళ్ళకు కూడా వచ్చేసేసింది జబ్బు. వాళ్ళకి డబ్బు కంటే దేవుడు ముఖ్యమేం కానే కాదు, డబ్బు కంటే దేవుడు ముఖ్యం కానే కాదు. నేను నా ఉద్యోగాన్ని వదిలిపెట్టి వచ్చే రోజు అంటే నేను రెండు వేల ఏడో సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటో తారీఖున నా సర్వీస్ వదులుకొని నేను సేవకు వచ్చేటప్పుడు నాతో పాటు ఆంధ్రప్రదేశ్ హెడ్, అంటే మొత్తం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి హెడ్ అనమాట ఆయన. అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్, టెలిఫోన్స్కి సంబంధించిన ఆయన, ఆయన chief general manager of telecom అంటారు ఆయన్ని. చాలా పెద్ద పోస్ట్ అనమాట. ఆయన నేను ఇద్దరం ఒకటే రోజు రిటైర్మెంట్ తీసుకుంటా ఉన్నాం. ఆయన అట్లా కూర్చున్నాడు, నేను ఇట్లా పక్కన కూర్చున్నా, ఇద్దరం ఇద్దరం కూర్చున్నాం. కూర్చొని మాట్లాడుకుంటుంటే మా పక్కన ఇంకొక ఆయన కూర్చున్నాడు. అంటే ఆయన ఇట్లా కూర్చున్నాడు, నేను ఇట్లా కూర్చున్నాను, ఈ పక్కన ఇంకొక ఆయన కూర్చున్నాడు. ఆయన ఫైనాన్షియల్ జనరల్ మేనేజర్ ఫైనాన్స్ అనమాట, ఫైనాన్స్ మొత్తం ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అంతటికి. వాళ్ళిద్దరు కూర్చున్న తర్వాత ఈయన ఎత్తాడు మొట్టమొదటిగా చీఫ్ జనరల్ మేనేజర్, రెడ్డి గారు మరి నేను నా వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలు, నా వయసు అరవై సంవత్సరాలు, నేను సూపర్ యాన్యుయేషన్ అయిపోయింది, అంటే నా పీరియడ్ అయిపోయింది, అరవై సంవత్సరాలు అయిపోయింది, నేను రిటైర్ అవుతున్నాను. నాకైతే కొంచెం ఆరోగ్యం బాగానే ఉందండి. గవర్నమెంట్ కనుక నన్ను కనుక సర్వీస్ ఎక్స్టెండ్ చేస్తే ఇంకో పదేళ్ళు పనిచేద్దాం అనిపిస్తుంది. చెప్పండి ఏమంటున్నాడు? ఇంకో పదేళ్ళు పని, ఎందుకు నాకు ఆరోగ్యం బాగుంది, ఆరోగ్యం బాగుంది, అంతా బాగుంది, నేను చేయగలిగే సత్తా కూడా ఉంది. ఆయన పేరు రామలింగం, is from Chennai. ఆయన నాకు ఇంకో టెన్ ఇయర్స్ పనిచేస్తాము అనిపిస్తూ ఉంది, కానీ మీ వయసు ఓన్లీ యాభై, ఇంకా పది సంవత్సరాల సర్వీస్ మీకుంది, కానీ పది సంవత్సరాల ముందే మీరు వెళ్ళిపోతూ ఉంటున్నారు అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మాట్లాడుతుంటే పక్కన జనరల్ మేనేజర్ ఫైనాన్స్ అంటున్నాడు, చూడండి రెడ్డి గారు నాకేం అసలు మీరు ఎందుకు పోతున్నారు నాకైతే అర్థం కావడం లేదు. మీరు మేము క్యాల్కులేట్ చేసాము, ఈ రోజు నుంచి మీకు ఇవ్వాల్సిన ఓన్లీ శాలరీ క్యాల్కులేట్ చేస్తేనే మేము ఇంచుమించు మీరు రిటైర్ అయిపోయే లోపు ఒక కోటి రూపాయలు మేము మీకు ఇవ్వాల్సి ఉంది. ఇంత అమౌంట్ను వదులుకొని మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు నాకైతే అర్థం కావట్లేదు, మీరు మీకేమైనా మెంటల్ వచ్చిందని అడిగాడు. పక్కన ఆయన ఏమంటున్నాడు, పది సంవత్సరాల సర్వీస్ ఏం కావాలంటే ఆయనకి ఎక్స్టెన్షన్ కావాలంట. నేనేం పోతున్నాను, పది సంవత్సరాల ముందే వెళ్ళిపోతున్నాను, వద్దు నాకు ఈ జాబ్ వద్దు ఏమొద్దు, నా ప్రభుని సేవిస్తే చాలు అని వెళ్ళిపోతున్నాను. ఆయన అడిగాడు. అడిగితే నేను చెప్పాను, సార్ నేను I'm going on a special purpose అని చెప్పాను. నేను ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతో బయటికి వెళ్తున్నాను. What is that special purpose? Are you going to get more than this amount అన్నాడు. అంటే దీనికంటే ఎక్కువ డబ్బు నీకు అక్కడ వస్తుందా ఏమన్నా? Oh, you are from Kadapa, I think Y S Rajasekhara Reddy is maybe your relative అని అన్నాడు. రాజశేఖర రెడ్డి ఏమన్నా నీకు రిలేటివ్ ఏమో, పెద్ద కాంట్రాక్ట్లు ఏమైనా ఇస్తున్నాడేమో, you are going to earn more అని మాట్లాడుతున్నాడు అనమాట అక్కడ. నేను చెప్పాను, సార్ రాజశేఖర రెడ్డి మా పక్క విలేజే, ఆయన్ని మాది పక్క పక్క కాన్స్టిట్యుయెన్సీనే, పక్క పక్క విలేజే. కానీ నాకేం దాని గురించి ఆయన నాకు పరిచయం ఉన్నా కానీ నేనేం కాంట్రాక్ట్ల కోసం పోవడం లేదు. I'm going on special purpose. ఏంటి అని అంటే నేను దేవుని సేవ చేయడానికి వెళ్తుంటున్నాను అని చెప్పాను. వాళ్ళకి ఏం అర్థం కాలే, what is God's service అంటే వాళ్ళకి ఏం అర్థం కాలే. నేను అప్పుడు జ్ఞాపకం చేశాను, సార్ you are telling నాకు ఒక కోటి రూపాయలు వస్తుంది అంటున్నారు అని చెప్పాను. నేను ఒక్క మనిషిని సంపాదించుకోవడానికి వెళ్తుంటున్నాను, ఒక్క మనిషిని రక్షణలోకి నడిపించడానికి వెళ్తుంటున్నాను, ఒక ఆత్మని నరకములో నుండి బయటికి తీసుకురావడానికి వెళ్తుంటున్నాను. What is the cost of the soul అని అడిగాను వాళ్ళని. ప్రాణము యొక్క విలువ ఎంత చెప్పండి అని అన్నాను. వాళ్ళంతా బిక్కముఖం వేసుకొని చూస్తున్నారు. ప్రాణము యొక్క విలువ ఎంత చెప్పండి. అలాంటి ప్రాణము నిత్య నరకానికి వెళ్ళకుండానట్లుగా కొన్ని ఆత్మలను సంపాదించడానికి I'm leaving my job and I'm going there. ప్రియమైన జ్ఞాపకం చేసుకోండి, people are thinking in terms of money. దేవుడు మానవులు ప్రతి చిన్నదాన్ని డబ్బుతో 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 లెక్క కడుతున్నాడు. ఈడ కూర్చుంటే చెప్పండి చెప్పండి మీరు ఆలోచన చేయండి. బహుశా మీరు ఎంతమందికి ఆలోచన ఉందో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ అలాంటి ఆలోచన ఉంటే మీరు మానుకోండి అని చెప్పడానికి చెప్తున్నాను, అంతేగాని మీరు అలాంటి వాళ్ళని చెప్పడం లేదు. ఈడ కూర్చుంటే చెప్పండి, ఈడ కూర్చుంటే ఈడ కూర్చుంటే అరే ఒక్క దినం కూలిపోయింది, ఆరు వందలు పోయింది, వెయ్యి రూపాయలు పోయింది, పదిహేను వందలు పోయింది అనుకునే వాళ్ళు బహుశా ఇక్కడ ఉన్నారేమో నాకు తెలియదు. దేవుని సన్నిధిని, దేవుని యొక్క ఇచ్చేటువంటి సమయాన్ని don't calculate in terms of money. దేవునికి ఇచ్చే సమయాన్ని ఎప్పుడు కూడా డబ్బుతో డబ్బుతో దాన్ని ఎంచవద్దు. డబ్బుకు దానికి సంబంధం లేదు. నేను జ్ఞాపకం చేసుకోగలను. నేను ఆనాడు ఆ మాట చెప్పాను, వచ్చాను. జనాలంతా అనుకున్నారు వీడి పిచ్చోడు, వీడి పిచ్చి బట్టి వెళ్ళిపోయాడు అనుకున్నారు. నాకైతే తెలుసు, ఎందుకంటే దేవుడు నేను ఉద్యోగములో ఉన్న కంటే ఎక్కువ ఇచ్చాడు, అంతకంటే ఎక్కువ ఇచ్చాడు, ఎక్కువ ఇచ్చాడు. కానీ నేను ఒక తీర్మానం చేసుకుని వచ్చాను. ఏం తీర్మానం చేసుకుని వచ్చాను అని అంటే గుర్తుపెట్టుకోండి, నేను ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను ఒక చిన్న హెచ్చరికలాగా ఉండడానికే జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఏం ఏం చేస్తున్నా అంటే నేను నేను సేవకు వచ్చేటప్పుడు ఒక తీర్మానం చేసుకుని వచ్చాను. ఏం తీర్మానం చేసుకుని వచ్చానంటే, ప్రభువా మీరు ఎంతనా నాకు ఇవ్వండి, నాకేం ప్రాబ్లం లేదు, నేను దాన్ని మీ సేవకు ఉపయోగిస్తా. అయితే నా మట్టుకు నేను ఉపయోగించుకునే దాన్ని ఉద్యోగములో నేను అనుభవించిన దానికంటే ఒక్క పైసా కూడా నేను ఒక్క విషయములో కూడా నేను ఎక్కువ పైగా ఉండను. ఉద్యోగంలో ఈనాడు చాలామంది మీరు గుర్తుపెట్టుకోండి, బయటికి వెళ్తే మీకు కనపడే వాళ్ళంతా వాళ్ళే. ఏమీ లేకుండా ఒట్టి చేతులతో వస్తారు, కోట్లు సంపాదించుకొని వెళ్ళిపోతుంటున్నారు.
నేను తీర్మానించుకున్న తీర్మానం ఏంటంటే, ఉద్యోగంలో నేను ఎంత స్థాయిలో ఉన్నానో అంతకంటే కింద స్థాయిలోనే సేవకునిగా నేను ఉండాలి. అంతకంటే మించిన ఎక్కువ ఫెసిలిటీ ఒక్కటి కూడా వాడుకోకూడదు. ఉద్యోగంలో ఉండేటప్పుడే నేను ఎయిర్ కండిషన్ కార్లలో నేను తిరిగాను. పెద్ద ఉద్యోగం పోస్టులో నేను స్టేట్ లెవెల్ ర్యాంకులో ఉండేటువంటి ఆఫీసులో పనిచేసి తిరిగాను. నాకొద్దు అవన్నీ, ఆ ఫెసిలిటీస్ అనుభవించడానికి నేను సేవకురాలా, నిన్ను సేవించడానికి వచ్చాను, మాదిరిగా ఉండడానికి వచ్చాను. ప్రియమైన దేవుని పిల్లలారా, money is not the criterion at all. Dev డబ్బు అనేటువంటిది కాదు. నీ దృష్టి డబ్బు మీద ఈ ఉదయకాల సమయం ఉంటే దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, నీవు డబ్బు మనిషి అయితే నువ్వు దేవునితో కూడా నువ్వు ఉండలేవు. నువ్వు దేవుని మనిషి అయితే దేవునితో కూడా ఉంటావు. నువ్వు దేవుని మనిషివా, డబ్బు మనిషివా? దేవుని మనిషిగా ఇక్కడికి వచ్చి కూర్చున్నావా, డబ్బు మనిషిగా కూర్చున్నావా? సో అందుకనే ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరడు, ఒక్కరికే దాసుడిగా ఉంటాడు. ప్రియమైన దేవుని పిల్లారా, జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు వారు ఆయన నిర్మిస్తున్నటువంటి ఈ యొక్క దేవాలయము డబ్బు సంబంధించింది కాదు.